నందమూరి బాలకృష్ణ నటించిన అఖండ రెండు సినిమా థియేటర్లలో భక్తి ఉత్సాహాన్ని సృష్టిస్తోంది. క్లైమాక్స్లో బాలయ్య శివ తాండవం చేసే సీన్ ప్రేక్షకులను తీవ్రంగా ప్రభావితం చేస్తోంది. ఈ క్రమంలో ఓ థియేటర్లో సినిమా చూస్తున్న మహిళకు పూనకం రావడం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. క్లైమాక్స్ సన్నివేశంలో ఆమె భావోద్వేగానికి లోనై ఊగిపోవడంతో పక్కనే ఉన్న భర్త ఆమెను అదుపులోకి తీసుకొచ్చారు. ఈ దృశ్యాల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అఖండ రెండు ప్రేక్షకులను భక్తి ట్రాన్స్లోకి తీసుకెళ్తోందని బాలయ్య ఫ్యాన్స్ చెబుతున్నారు. నందమూరి బాలకృష్ణ కథానాయకుడిగా బోయపాటి శ్రీను దర్శకత్వంలో తెరకెక్కిన భారీ పాన్ ఇండియా చిత్రం అఖండ రెండు థియేటర్లలో అసాధారణమైన స్పందన అందుకుంటోంది. తొలి భాగం అఖండ సృష్టించిన భక్తి, ఆధ్యాత్మిక ఉత్సాహాన్ని మరింత భారీ స్థాయిలో కొనసాగిస్తూ వచ్చిన ఈ సీక్వెల్ ప్రేక్షకులను థియేటర్లకు పరుగులు పెట్టిస్తోంది. ముఖ్యంగా బాలయ్య అఘోర అవతారంలో కనిపించే సన్నివేశాలు, శైవతత్వాన్ని ప్రతిబింబించే డైలాగులు, నేపథ్య సంగీతం సినిమాకు ప్రధాన బలంగా నిలిచాయి. విడుదలైన కొన్ని గంటలకే సోషల్ మీడియాలో పాజిటివ్ టాక్ మొదలవ్వగా హిందూ సంఘాలు, పలువురు స్వామీజీలు కూడా ఈ సినిమాపై అభినందనలు తెలియజేయడం విశేషంగా మారింది. శివ భక్తిని, ధర్మ పరిరక్షణను బలంగా చూపించిన విధానాన్ని వారు ప్రశంసిస్తూ వ్యాఖ్యలు చేయడంతో అఖండ రెండుపై చర్చ మరింత పెరిగింది. థియేటర్లలో అఖండ రెండు ప్రదర్శనలు ఒక పండుగ వాతావరణాన్ని తలపిస్తున్నాయి. స్క్రీన్పై బాలయ్య కనిపించగానే అభిమానులు లేచి నిలబడి చప్పట్లు కొట్టడం, విజిల్స్ వేయడం, జై బాలయ్య అంటూ నినాదాలు చేయడం సాధారణంగా మారిపోయింది. ముఖ్యంగా క్లైమాక్స్ కు దగ్గరయ్యే కొద్దీ థియేటర్ మొత్తం ఉత్కంఠతో నిండిపోతుంది. బ్యాక్ గ్రౌండ్లో వినిపించే శివ స్తోత్రాలు, తమన్ అందించిన పవర్ఫుల్ మ్యూజిక్ ప్రేక్షకులను పూర్తిగా సినిమా ఆధ్యాత్మిక లోకంలోకి తీసుకెళ్తోంది. కొన్ని చోట్ల అభిమానులు అభిషేకాలు చేయడం, థియేటర్ బయట పూజలు నిర్వహించడం కూడా కనిపిస్తోంది. ఇది కేవలం సినిమా చూడటం మాత్రమే కాదు, ఒక ఆధ్యాత్మిక అనుభూతిలా మారిందని పలువురు ప్రేక్షకులు అభిప్రాయపడుతున్నారు. ఈ క్రమంలో అఖండ రెండుకు సంబంధించిన ఒక వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. సినిమాలోని క్లైమాక్స్ సన్నివేశంలో బాలయ్య శత్రువులను సంహరిస్తూ శివ తాండవం చేసే ఘట్టం సినిమాకే హైలైట్గా నిలిచిన సంగతి తెలిసిందే. ఆ సీన్ చూస్తున్న సమయంలో ఓ థియేటర్లో ఉన్న ఒక మహిళ ఒక్కసారిగా భావోద్వేగానికి లోనై పూనకంతో ఊగిపోయిన దృశ్యాలు అందరినీ ఆశ్చర్యానికి గురిచేశాయి. ఈ ఘటన ఎక్కడ జరిగిందన్న పూర్తి వివరాలు తెలియకపోయినా కుటుంబంతో కలిసి సినిమా చూడటానికి వచ్చిన ఆ మహిళ క్లైమాక్స్ సన్నివేశంలో పూర్తిగా లీనమైపోయిందని తెలుస్తోంది. వైరల్ వీడియోలో ఆ మహిళ శివ తాండవం సీన్ సమయంలో చేతులు ఊపుతూ, శరీరం కంపిస్తూ పూనకం వచ్చినట్టుగా కనిపిస్తోంది. పక్కనే ఉన్న ఆమె భర్త వెంటనే స్పందించి ఆమెను గట్టిగా పట్టుకుని అదుపులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేశాడు.
థియేటర్లో ఉన్న ఇతర ప్రేక్షకులు కూడా కొంతసేపు ఆశ్చర్యంగా ఆమె వైపు చూస్తూ ఉండిపోయారు. ఈ వీడియో బయటకు రావడంతో నెట్టింట పెద్ద ఎత్తున చర్చ మొదలైంది. బాలయ్య అభిమానులు దీనిని అఖండ రెండు ప్రభావానికి నిదర్శనంగా పేర్కొంటున్నారు. సినిమా ఒక భక్తి ట్రాన్స్లోకి తీసుకెళ్లే స్థాయిలో ఉంది. ఇలాంటి అనుభూతి రావడం బాలయ్య సినిమాలకే సాధ్యం అంటూ కామెంట్లు చేస్తున్నారు. మరికొందరు మాత్రం ఇది భావోద్వేగాల ఉధృతి అని, ప్రేక్షకుల స్పందన ఎంత తీవ్రంగా ఉందో చెప్పే ఉదాహరణగా చూస్తున్నారు. ఏదేమైనా అఖండ రెండు థియేటర్లలో కేవలం సినిమా కాకుండా ఒక ప్రత్యేకమైన అనుభూతిని కలిగిస్తోందన్న విషయం ఈ ఘటనతో మరోసారి రుజువైంది.